పెన్షన్లను అత్యంత వివాదాస్పదం చేశారు. పెన్షన్ల పంపిణీని కావాలని మూడు రోజులు ఆపేశారు. ఒకటో తేదీ ఇవ్వాల్సిన పెన్షన్లు మూడో తేదీ ఇస్తామని ముందుగానే సాక్షిలోనే ప్రకటించింది ప్రభుత్వం. బ్యాంకులకు సెలవులున్న కారణంగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఆలస్యమవుతోందని ఒకవైపు ప్రకటిస్తూనే, మరోవైపు ఆ నెపాన్ని ఎన్డీఏ కూటమి వైపు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే ఆపేశారని బీజేపీ నాయకులు లేనిపోని పితూర్లన్నీ కూడా చెప్తా ఉన్నారని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంటే సత్యదూరమైన ఆరోపణలతో, విష ప్రచారంతో వైసీపీ రోజు ప్రజలకు తప్పుడు సమాచారాన్ని పంపిస్తూ ఉంది. అందుకనే మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వైసీపీ చెప్పే మాటలు నమ్మద్దండి. స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రసంగాల్లో చెబుతున్న మాటలు పూర్తిగా అసత్యాలు, కావాలనే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రాజకీయంగా ఎదుర్కోలేక చేస్తున్న కుట్రలు కుతంత్రాలు తప్ప మరొకటి కాదు.